హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 3 months, 4 months, 5 months పొట్టేల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుతుంది, ఎంత కొన్నారనేది లోపలికి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి చాలా వరకు అయితే 3 మంత్స్ పిల్లలు కనిపిస్తున్నాయి కదా. ఈ సైజు పిల్లలు అనేవి చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి 4 మంత్స్, 5 మంత్స్ పొట్టేల పిల్లలు కూడా చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఈ మొత్తం కట్టలు ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పుకోవాలంటే మన సబ్స్క్రైబర్ తెలంగాణ వరంగల్ నుంచి అయితే వచ్చారు. అన్న వాళ్ళకి మొత్తం వచ్చేసి 31 పొట్టేళ్ళు అనేది 7 మంత్స్ 8 మంత్స్ పొట్టేళ్ళు అనేది ఇప్పించున్న అన్న వాళ్ళకి. అవి ఎంతకి ఇప్పించాను ఏంటనే అది ఈ వీడియోలోనే వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కోసం తిరిగినప్పుడు మీడియం పిల్ల కాకుండా పెద్ద పొట్టేలు కాబట్టి వాడి దగ్గరికి వెళ్ళారు. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి అనంతపురం లోడ్ పంపించాలి. అక్కడ ఒక 50 పిల్లల కోసం తిరిగాను. ఇక్కడ ఈ కట్ట కనిపిస్తుంది. ఈ కట్ట మొత్తం మనకి 60 పిల్లలు ఉన్నాయి. ఈ 60 పిల్లలు 10 పిల్లలు తీసేసి 50 పిల్లలు బేరం చేశాం. వాళ్ళు 17,000 చెప్పారు, నేను వచ్చేసి 14,000 అడుగున్నా. లాస్ట్ ఫైనల్ వాళ్ళు వచ్చేసి 15,000 మీదనే ఉన్నారు. అందువల్ల ఈ కట్ట అనేది ఆగిపోయింది. తర్వాత ఇంకా ఆ సైజు ఇట్లాంటి పిల్లల మీడియం సైజు పిల్లలు తక్కువ కట్టలు వచ్చాయి. ఆ రేట్లు అనేది కొద్దిగా ఎక్కువ చెప్పడం వల్ల నెక్స్ట్ వారం పంపిస్తానని వాళ్ళకి చెప్పాను. కానీ నెక్స్ట్ వారం ఆ లోడ్ అనేది అనంతపూర్కి అనేది వెళ్ళేదానికి ట్రై చేస్తాను. ఇంకా మార్కెట్లో రేట్లు మాత్రం కొద్దిగా ఈ వారం చెప్పుకోవాలంటే కొంచెం భారీగానే చెప్తున్నారు. అందువల్ల ఈ కట్టలన్నీ ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. కొన్ని కట్టలు కొనున్నారు, కొంతమంది బండికి లోడ్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు, కొన్ని బండ్లకి లోడ్ చేస్తున్నారు. అలాంటి కట్టలు ఉన్నాయి, బండ్లు ఇక్కడ చేస్తున్నారు కదా. ఎంత కొన్నారు ఏంటనేది ఇక్కడ ఒక కట్ట ఉంది, అక్కడ ఒక బండికి లోడ్ చేస్తున్నారు. ఈ ఏ రేట్లో కొన్నారు ఏంటనేది మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది అడ్రస్ చెప్పాను కదా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదా మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 115 కిలోమీటర్లు, 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఓకే, ఫస్ట్ మనం 3 మంత్స్ పిల్లల్ని స్టార్ట్ చేద్దాం. తర్వాత 4 నెలలు, 5 నెలలు, 6 నెలల పొట్టేళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. ఈరోజు మార్కెట్లో వీడియోలు అన్నీ తీయడానికి అయితే టైం లేదు, ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ అనేది ఎక్కువ ఫుల్ అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్య తెలంగాణ వాళ్ళకి లోడ్ ఎత్తిన వీడియోలు మొత్తం అప్లోడ్ చేయకుండా అట్లాగే అయిపోయినాయి. దానివల్ల స్టోరేజ్ ఫుల్ అవడం వల్ల నాకు ఫోన్లో స్టోరేజ్ అనేది లేదు. అందువల్ల మార్కెట్ వీడియోస్ అనేది తీయడానికి టైం కుదరదు. ఓన్లీ పొట్టేల పిల్లలు ఒకటి, షార్ట్ వీడియోలు మేకపోతులు, తర్వాత వచ్చి గొర్రెల వీడియోలు అనేది ఒక షార్ట్ వీడియోలు మాత్రమే తీస్తా. కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ పెద్ద పొట్టేల వీడియోలు అనేది రావు ఈ వారం మాత్రం. ఈ వారం మార్కెట్లో మనకి అన్న చెప్పండి ఒక్క నిమిషం. ఇట్రాండి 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 ఇట్రాండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇటు నిలబడు, నీ మాట్లాడేస్తారన్న, మాట్లాడతారు అన్న.
అది కాదు. ఏం మాట్లాడాలి?
అట్ట కాదన్నా, ఇప్పుడు నువ్వేదో అనేసావు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను చెప్తా తర్వాత మాట్లాడు. నువ్వు మాట్లాడు, తర్వాత నేను మాట్లాడతా. ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను, చూసి మా రైతులు కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు అంటారు, దాన్ని ఎవరు తప్పు అంటారు? ఎవరు తప్పు అంటారు?
వాళ్ళకి పైన పోయి కనుక్కునేది వీడియోలో నువ్వు చేస్తున్న వీడియోలో కనుక్కునేది వాళ్ళ 14,000 చెప్పిన అనుకో, 14
అట్ట కాదన్నా, ఒక్క మాట, నేను ఒక్క మాట చెప్పానా, ఇప్పుడు అవి 14,500 అమ్మినాయి అన్నా నేను చెప్తే ఓకే. మన వాళ్ళు రేట్లు ఇప్పుడు నువ్వే సపోజ్ అన్నా, నువ్వే తీసుకొచ్చావు, తీసుకొచ్చేసి రేట్ అడిగినప్పుడు నువ్వు అది పిల్లలు ఎంత అమ్ముతాయని నీకు తెలుసు, నువ్వు చెప్పే రేట్ ఎంత? 15,000 చెప్తున్నావు, 16,000 చెప్తున్నావు.
వాళ్ళు చెప్పా, మేము చెప్పినా మేము
అన్నా నేను ఒక్క మాట చెప్పాను, ఇప్పుడు మీరు ఏదైతే రేట్ చెప్తున్నారో అదే రేట్ నేను చూపిస్తున్నా, కానీ కొన్నారని చెప్పడంలే.
చూపించి వాళ్ళందరూ ఓయమ్మ అంత అడిగి చూపిస్తేనే
అడిగిందని కాదు కదన్నా, మన వాళ్ళు చెప్పే రేట్ల వల్ల వాళ్ళు వింటున్నారు.
వీళ్ళు చెప్పే దాంట్లో అటు ఇటు ఒకరికి అమ్ముతురు చూడు, వాళ్ళు చెప్పే దాంట్లో మేము కొనేటప్పుడు ఆడు కొన్నాక నేను మనకాడ 11,000 12,000 కొంటే మేము
తప్పు ఎవరిది? అదేన్నా తప్పు ఎవరిది? అది ఓకే అన్న, 11,000 12,000 అమ్ముతాయని మనకు తెలుసు, కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, రేట్లు భారీగా చెప్పుకుంటున్నారు.
అంతే అయితే
కొన్నా లేదనే మేము చెప్తున్నాం, భారీగా చెప్తున్నారు, రేట్లు లేవు. ఇవి చూసారంటే రైతులు కూడా మీ రేపు మళ్ళీ మీరు వెళ్ళారంటే రేట్లు పెంచుతారని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తా నేను.
అదేలే
మన వాళ్ళు అర్థం చేసుకోవడంలే, ఆ పిల్ల ఎంత, దాని రేట్ ఎంత అనేది అర్థం కావడంలే.
వాళ్ళు ఏకాడికి 6,000కి ఇచ్చా, మాకు 11,000కు పోయినా దానికి పోయా 10,000 పోయా, ఏడ తక్కువ కదా.
అదే నేను అదే కదన్నా, నేను అదే అన్నా అనేది. ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు రేట్లు అడుగుతా కదా, వాళ్ళు రేట్లు చెప్తారు, నేను అదే చెప్తా, అంత రేట్లు వద్దు.
అదేలే వాళ్ళు 15,000 చేస్తారు, వాళ్ళు ఇస్తే 15,000 చేస్తాను అంటారు.
అవునవునులే వాళ్ళు చెప్తున్నారు అంతే కదా, వాస్తవం అన్నది వాస్తవం, అదేం వాస్తవం మీరు అనేది.
చెప్పేది మన వాళ్ళు ఏమంటారు, వాళ్ళు 15,000 అమ్ముతారు, మీరు ఎందుకు అయ్యా
ఓకే, ఇక్కడ చెప్పాను కదా స్టార్టింగ్ మనకి పిల్లలు అనేది కొద్దిగా మన వాళ్ళు రేట్లు ఎక్కువ చెప్తున్నారన్న, పల్లెల్లోకి వెళ్ళామంటే వీడియోల్లో చూసి ఎక్కువ రేట్లు చెప్తున్నారు, మీరు కూడా అంతంత రేట్లు చూపించొద్దన్నా అంటున్నారు. అన్న ఇక్కడ మేము చూపించేది కాదు, ఎందుకంటే ఇక్కడ అయితే ఏదైతే మేము రేట్ అడుగుతామో అదే రేటు వాళ్ళు చెప్తారో అదే రేటు మేము చెప్తున్నాం. కొన్నారని చెప్పడం లేదు, వాళ్ళు చెప్పే రేటు చూపిస్తున్నాం. కొనుగోలు జరుగుంటే ఒకవేళ ఈ సైజు పిల్లలు ఈ రేట్లో కొన్నామని మాత్రమే చూపిస్తున్నాం, కానీ వాళ్ళు చెప్పిన రేటు వేరు, మేము చెప్పిన రేటు అంటే కాదు. ఇక్కడ ఏదైనా కూడా జెన్యూన్గా చెప్పడమే మన పని. అక్కడ ఇక్కడ కొన్న రేట్ అనేది చూపిస్తాం, వాళ్ళు చెప్పే రేటే చెప్తాం, కానీ వాళ్ళు చెప్పే రేటు వేరేలా ఉంటే మేము వేరేలా చూపించడం కానీ, కొనుగోలు ఏదైనా జరుగుంటే వేరేలా కొనుగోలు చూపించడం కానీ ఏది ఉండదు. ఏదైనా సరే మనం ఏమెదరాడా ఒకటి మొత్తం మనకి 3 months 4 months పిల్లలు అనేది ఇక్కడ ఎక్కువ కట్టలు అనేది ఉన్నాయి. చూద్దాం, ఫస్ట్ అక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, అవి చూసుకొని వద్దామా లేదంటే ఇవి స్టార్టింగ్లో చూపించిన తర్వాత ఒకటి దగ్గరికి వెళ్దాం.
ఓకే, ఇక్కడ ఫస్ట్ ఈ బ్యాచ్ చూద్దాం, తర్వాత వచ్చేసి మిగతా కట్టలు అనేది ఉన్నాయి. అంతా 3 నెలలు బ్రదర్, 3 నెలలు 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుని ఒక 11-10 కిలోలు బ్రదర్, 10 నుంచి 11 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఏమో ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా పొట్టేలు?
ఏంటే ఈ పరకేనా?
ఎన్ని ఉన్నాయి అంటున్నా.
20
20. ఏం చెప్తున్నావు రేటా?
12,000.
జత 13,000, 12,000?
13 13.
13,000 చెప్తున్నాం. ఓకే ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 20 పొట్టేలు పిల్లలు ఉన్నాయి బ్రదర్. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 20 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 13,000 బ్రదర్. జోడీ వచ్చి మనకి 13,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే మనకి ఒక 11-12 వేలు మధ్యలో అనేది ఈ కట్ట అనేది జోడి. కట్ట మొత్తం కాదన్న, 12,000కి 11,000 కంటే కట్ట మొత్తం కాదు, జోడి రెండు పిల్లల గురించి అనేది నేను చెప్తున్నా. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పిల్ల గురించి అనేది మనం లైవ్ వెయిట్ 11-10 కిలోలు అనేది ఒక్కొక్క పిల్ల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంది. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అది కూడా ఒక్కసారి చూద్దాం. ఏం బెదరాడా, ఏం మొదలు తిన్నావా టిఫిన్?
తిన్నమ్మా.
తినుండయ్యా,
ఉన్నాయి 52. ఏదియా? 8.5, 8.5. పిల్ల ముందు పక్క వచ్చి చూడు.
పైన వెళ్ళిపోతున్నావు. ఎన్నుండి
ఎంత కొనేలా పిల్ల ఎట్లా చూడు.
ఎన్నుండి పిల్లలు? రంగు మంచి రంగులే. ఏం చెప్తాను, కట్ట ఎన్ని ఉండయ్యా?
23 ఎన్ని ఉన్నాయి.
23 ఎన్ని ఉన్నాయి. ఏం చెప్తున్నావు కట్ట మీద?
ఈ కట్ట మీద అయితే 13.5 చెప్తాను. 13.5.
13.5. అంతే, 23 పిల్లలు దాకా ఉన్నాయి. 13.5 బేరం చెప్తున్నాం. ఓకే, 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం మనకు వచ్చేసి ఇవి వచ్చేసి ఒక 23 పొట్టేలు పిల్లలు, 23 పొట్టేలు పిల్లలు. ఈ బ్యాచ్ మనకి ఎక్కడి నుంచి ఆయన పట్టుకున్నంత వరకు 23 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి 13.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా మనకి 11,000 12,000 ఆ మధ్యలో అనేది జోడి అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 10-11 కిలోలు సార్, 10-11 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఇక్కడ ఇంకో బ్యాచ్ కూడా ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూద్దాం. ఏమ్మా ఎన్ని సంగత
పోతా 13.5 పోతా కొన్నానా?
కొన్నవా? కొన్నావు తిరుపతికి?
తిరుపతికి రేపు, రేపు తిరుపతి, ఎల్లుండి పీలేరు, ఈరోజు శుక్రవారం గూడూరు.
పీలేరు. 3 సంతలకి అందగాడివి, అందగాడివి.
3 సంతలు అందగాడు నేను. ఎక్కడైనా నేనుండి ఏమ్మా నా పేరు చెప్పు, ఎవరైనా నా పేరు చెప్పు, మా ఇంటికి వస్తారు.
అంతే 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 అంతే.
ఓకేనా?
3 సంతలకి అందగాడు.
నీకేం కావాలన్నా, నీకు ఏ సైజు కావాలన్నా, ఏ వరకు కావాలన్నా.
అయితే అందగాడైనా కానీ సామాన్లు బాగుంటాయి, పిల్లలు బాగుంటాయి. <laughs> Just funny brother. Okay, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్ల, 2.5 నెలల నుంచి 3 నెలల మధ్యలో పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి 13.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది. వీళ్ళు ఇక్కడ మనం గూడూరు మార్కెట్లో కొని తిరుపతి మార్కెట్, పీలేరు మార్కెట్ కూడా వేసి అమ్ముతుంటారు. అక్కడ మనకి 4 మంత్స్ బ్యాచ్ ఒకటి ఉంది, చూద్దాం. ఇది కూడా ఒక బ్యాచ్ ఉంది ఇక్కడ. ఈ కట్ట కూడా చూసి ఒక్కసారి మనం తర్వాత ఆ 4 మంత్స్ పిల్లలు 5 మంత్స్ పిల్లల దగ్గరికి అయితే వెళ్దాం.
ఓకే, ఇవి కూడా చూడండి మనకి ఒక 3 మంత్స్ అంతే, 4 మంత్స్ కూడా లేవు, 3 మంత్స్ పిల్లలు అంతే మామ అంతే.
మీకు మంచి వెరైటీ మన దగ్గర ఉంటాయి. ఓకేనా? మంచి వెరైటీ ఉంటాయి, మంచి జాతి ఇది మనమే మంచి జాతి పళ్ళు ఇవి.
ఇవి కూడా మనేనా మా? ఇవి కూడా మనేనా? ఇవన్నీ ఒంగోలు జాతి, ఒంగోలు జాతి.
ఓకేనా? ఈరోజు శుక్రవారం ఒంగోలు జాతి ఇది. ఈ జాతిలో మీకు మంచి సైజు వస్తాయి. ఓకేనా?
అవునులే, సైజ్ అవునులే, మంచి సైజు వస్తాయి.
మంచి సైజు వస్తాయి. మీకు ఎప్పుడు కావాలో మా దగ్గర ఉంటాయి. శుక్రవారం గూడూరు, శనివారం తిరుపతి, ఆదివారం పీలేరు, 3 ఐటమ్స్ మా దగ్గర ఉంటాయి.
పీలేరు మార్కెట్ 3 సంతల్లో మనం తిరుగుతుంటాం.
3 సంతల్లో ఉంటాయి మనకి.
ఎన్ని ఉన్నాయి మామయ్య?
ఇవన్నీ మొత్తం 50 ఉన్నాయి.
మొత్తం 50. ఇప్పుడు ఆ బ్యాచ్ కానీ ఇది కానీ మొత్తం ఒక 3 కట్టలు.
మొత్తం 3 కట్టలు 50 ఉన్నాయి.
ఇప్పుడు అక్కడ ఆ కట్ట కూడా మనదేనా?
ఆ కట్ట మంది మొత్తం 50 ఉన్నాయి.
అది మొత్తం 50 ఉన్నాయి. కట్ట మీద మన 13.5 వెయ్యి బేరం చెప్తున్నారు.
13,500
దాని పిల్లలు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఇంకో రేట్ ఉంటుంది.
దాన్ని బట్టి ఇంకో వేరే ఉంటుంది.
నచ్చిన పిల్లలు ఏరుకుంటే రేటు మారుతుంది.
సైజు నచ్చిన పిల్లలు అయితే రేట్ ఎక్కువ ఉంటుంది.
అదే మనకు నచ్చిన పిల్లలు అన్నప్పుడు రేటు మారుతుంది, కట్ట మీద అన్నప్పుడు ఒక అంతేలే.
13,000, 13,500, 14,000, 3 ఐటమ్స్ మీకు ఎప్పుడు కావాలన్నా ఉంటాయి మా దగ్గర.
3 ఐటమ్స్ వస్తాయి. ఓకే మామ, అయితే Okay Done, bye.
ఓకేనా? okay bye.
ఓకేనా, చూసారు కదా మొత్తం మనకి ఈ కట్ట కానీ అక్కడ కనిపించే కట్ట కానీ ఈ కట్ట, ఈ 3 కట్టలు మొత్తం ఎన్ని 50 పొట్టేల వరకు ఉన్నాయి. జోడి అనేది మనకి 13.5 వెయ్యి అనేది చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బేరం ఉంటుంది. అక్కడ ఒక 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట చూపించిన తర్వాత మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల దగ్గరికి అయితే వెళ్దాం. ఈరోజు మార్కెట్లో కొద్దిగా రేట్లు అనేది ఈ పిల్లలు కూడా కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది. ఆ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు మాత్రం కొంచెం ఆకాశంలో చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట. ఆ పిల్ల పడిపోయింది చూడు, దాని లేపు. ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు 3 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. మళ్ళీ 3.5 నెల ఇక్కడ వచ్చేసి 4 నెలల పిల్లలు. అంతా మొత్తం మనకి 3 3.5 నెలల పిల్లలు. ఎన్ని ఉన్నాయి అన్ని? 30. ఏం చెప్తున్నావు రేటా? జత 14.5 చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు కదా? ఓకే ఓకే ఓకే. నీ కట్ట మొత్తం వచ్చేసి మనకి 30 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మనకి 3 నెలలు 3.5 4 నెలల పిల్ల. 4 నెలల పిల్ల అంటే మనకి కొమ్ము వచ్చిన పిల్లలు అనేది 4 నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇంకా మిగతా లైట్గా బోటుగా వచ్చున్నాయి అలాంటివి వచ్చి 3.5 నెలలు అనేది ఉంటుంది. ఇంకా కొమ్ము రాని పిల్ల అంటే 3 నెలల పిల్ల, 3 నెలలు 3.5 నెలలు 4 నెలల మధ్యలో పొట్టేల పిల్ల. జోడి వచ్చి మనకి 14,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది బేరం చేసుకుంటే మనకి జోడి 13 13.5 వెయ్యికి అనేది మనకి రావచ్చు. వాళ్ళు 14.5 వెయ్యి బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఇక్కడ. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మాకు 12 13 కిలోలు, 12 13 కిలోలు యావరేజ్ మీద 12 13 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా, మనకి ఇంకా 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం. ఓకే, ఇక్కడైతే మనకి మొత్తం 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు అయితే ఇక్కడ ఒక కట్ట అయితే ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇవి మన సబ్స్క్రైబర్ కోసం బేరం చేసాము కానీ బేరం సెట్ కాలేదు. ఇవి రిటర్న్ అనేది వెళ్తున్నట్టున్నాయి. ఏ అమ్మీరా? ఉండయా? ఉండయా? అమ్మిరా? ఉండయా? అమ్మలా? ఎన్ని 50 60? రెండు కట్టలు మనయే కదా. అదేలే ఈ మొత్తం అవిలే, అవి కాకుండా ఈ మొత్తం ఎన్ని 60? ఏ రేటు చెప్తున్నా కట్ట మీద?
17.5 చెప్తున్నాం.
కట్ట మీద 17.5 వెయ్యి.
ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 60 పొట్టేలు ఉన్నాయి. 4 నెలలు 5 నెలల మధ్యలో పిల్లలు, కొన్ని 3 మంత్స్ పిల్లలు అనేది 3.5 నెల, 4 నెలలు, 5 నెలల మధ్యలో పొట్టేలు. మొత్తం ఈ కట్ట అనేది మనకి 60 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ కోసం బేరం చేశాను, కానీ బేరం అనేది సెట్ కాలేదు. వాళ్ళు 17,000 చెప్పారు నాకు. తర్వాత వచ్చేసి నేను 14,000కి అడిగాను. ఫైనల్గా వాళ్ళు 15,000 అయితే ఇస్తామని కట్ట అనేది ఆగిపోయినాయి. కానీ మనకి ఇంకా రేట్ సెట్ కాలేదు. అందులో మళ్ళీ మనకు ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉంటాయి కాబట్టి అందులో ఈ వీడియో అనేది ఆఫ్ చేశాను. ఇంకా మొత్తం 60 పొట్టేలు పిల్లలు.
బాగున్నారా?
బాగున్నా. ఏం పేరునా?
అది రాయచోటి మన మా వారు చేసినాడు దినకర్ రెడ్డి అని కొన్నాం పిల్లలు గొర్రెలు గొర్రెలు కొన్నాం.
ఆహా, ఓకే, మీరేనా? అవునా, ఓకే. పొట్టేళ్ళు గొర్రెలు కొన్నారా
ఏనాయన?
అన్నా? మన సబ్స్క్రైబరు మీరు ఫోన్ చేశారు కానీ ఆ రోజు 70 పొట్టేళ్ళు కూడా అయిపోయినాయి.
అవును,
ఎన్ని కొన్నారన్న మార్కెట్లో ఇప్పుడు?
ఇప్పుడు 30 పొట్టేలు కొన్నాం.
30 పొట్టేళ్ళు. ఏ రేటు పడ్డాయన్న మనకవి?
24,000.
జత 24,000.
24,000 30 పొట్టేలు.
ఎన్ని 30 పొట్టేళ్ళ? గొర్రెలు కూడా కొన్నట్టున్నారు.
గొర్రెలు 10 గొర్రెలు 10 పిల్లలు.
10 గొర్రెలు 10 పిల్లలు. ఎంత పడిందన్న అవి?
35,000 జత.
10 గొర్రెలు 10 పిల్లలు 35,000 పడ్డాయి.
35,000. 35,000 సెలెక్ట్ పరంగా, సెలెక్ట్ పరంగా దాంట్లో 2 కవల పిల్లలు,
ఓకే, సెలెక్ట్ పరంగా తీసుకున్నారా? సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. ఓకే, టీన్స్
రెండు సూటి.
2 సూటి. ఓకే, పర్లేదన్న. 35,000 అంటే సెలెక్ట్ పరంగా అంటే ఇంకా ఆ రేట్ ఉంటుంది. కట్ట మీద అంటే 30,000 పైన అమ్ముతున్నాయి. పర్లేదు, మంచి గొర్రెలే. పొట్టేళ్ళు 24,000 అంటే మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుందన్న మీకు తెలిసి?
లైవ్ వెయిట్ 30, 25 పైన.
20 పైన వస్తుంది. సరే, జాగ్రత్తగా వ్యాక్సిన్స్ అయితే కంపల్సరీగా వేసుకోండి. అంటే వాటికి బ్లూటంగ్ ఏం లేదు. ఈ టైంలో మనకు వచ్చేది ఏంటంటే ఈటీ దొమ్మ జబ్బు అనేది వస్తుంది ఎక్కువ, దానికి వేయించుకోండి.
అవును,
ఇంకా గొర్రెలకంటే పిల్లలకి పీపీఆర్ వ్యాక్సిన్, పిల్లలకి, గొర్రెలకి ఏం అవసరం, మళ్ళీ గొర్రెలకి వ్యాక్సిన్ వేయించంటే పాలు తగ్గిపోతాయి. సరేనా?
thank you.
ఓకేనా అయితే బాయ్. మన పేరు Karim బాషా అన్న.
Karim Basha,
మన పేరు Suresh Reddy.
Suresh Reddy, Rayachoti.
ఓకేనా? Okay అయితే సరేనా. ఓకేనా, మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళతో అది మాట్లాడుతూ కొద్దిగా మళ్ళీ పక్కకి వెళ్ళిపోయాను. ఈ పిల్లలు అనేది మనకి మొత్తం 60 పొట్టేల పిల్లలు జోడి వచ్చి మనకి 17,000 చెప్పారు. మన ఫైనల్గా మన సబ్స్క్రైబర్ కోసం 14,000 దాకా అడిగాం. వాళ్ళు 15,000 మీద అనేది ఉన్నారు. కానీ రేట్ అనేది మళ్ళీ సెట్ కావాలి, అందువల్ల ఈ కట్ట అనేది ఆగిపోయినాయి. ఓకే, కొన్ని కట్టలు అయితే ఆగుండే చూద్దాం. ఇవి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వచ్చి కూడా మనకి యావరేజ్ మీద ఒక 15 నుంచి 16 కిలోలు వారు, 15 నుంచి 16 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇంకా మనకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఒక్క నిమిషం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. తర్వాత అక్కడ కొంచెం పెద్ద కట్ట అనేది ఒక 5 నెలలు 6 నెలల మధ్యలో వేసి కట్ట అక్కడ ఒక కట్ట ఉంది. ఏ లాగేసేది బాగా నుంచి ఒక రూపాయి అటు ఇటు పెట్టుకోండి. టైం ఎంత?
నేను నీ
ఏమో వద్దులే వీడియోలో మాట్లాడుతున్నా.
అంటే ఆకాశంలో మాట కూడా వాసింది.
ఆ తలమాక ఈ మాటలు బూతు మాటలు వీడియో ఆఫ్ చేస్తే మా ఎన్ని ఉన్నాయమ్మా?
ఆపద వీడు
యా 14 పిల్లలు. ఆ పిల్లలేనా?
14 పిల్లలు,
76 పిల్ల
76 పిల్లలా? ఏడండియా?
ఉండయి మేము కుదరవు.
సామాన్లు బాగున్నాయి నీకా? సామాన్లు అన్నీ బాగున్నాయా?
యాడికి పోను, నేను చూపిస్తున్నా. లేదు సామాన్లు బాగాలేవు ఆయనకి, పిల్లలు బాగుంటాయి కానీ సామాన్లు. చూడండి అయ్యా, ఇది మా సంతలో ప్రతి వారం వస్తుంటాడు. పొట్టేళ్ళు మాత్రం బాగుంటాయి కానీ అంతే అంతే, మనిషి బాగాలేడు, బుద్ధిమంతుడు అబ్బా నువ్వా. జస్ట్ ఫన్నీ బ్రదర్, ఏమనుకోవద్దు. ఎన్ని ఉన్నాయి?
14.
14. ఏం చెప్తుంది?
18.
18.5 చెప్తున్నాం. ఓకే, నీ కట్టనే మనకి మొత్తం 14 పొట్టేలు బ్రదర్. 4 months 5 months పొట్టేలు పిల్లలు అనేది మనకి 14 పొట్టేలు ఉన్నాయి. ఆ జోడి వచ్చి మనకి 18,500 అనేది 18,500, 19,500, 1800 వినపడలేలే. 18,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఒక 15 నుంచి 20 కిలోల మధ్యలో బ్రదర్, 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 18,500 బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి 16, 16.5 ఆ మధ్యలోనే మనకి జోడీ రావచ్చు. ఓకే, అక్కడ ఇంకొక పెద్ద కట్ట ఉంది. ఆ కట్ట చూసి అనేది మనం వీడియో అనేది ఆఫ్ చేస్తాం. అయిపోయినాయి కట్ట?
నా రూపాయి కూడా పడలే, అబద్ధం చెప్ప.
అయిపోయినాయా?
రూపాయి కూడా పడలే.
అయిపోయినాయా?
14 ఇచ్చింది. ఎంత వచ్చినా నువ్వు 3000.
ఓకే, నీ కట్ట సేల్ అయిపోయినట్టుంది. ఒకసారి ట్రై చేద్దాం. అయిపోయినాయి ఉండయా? ఈ కట్ట అయిపోయినాయి ఉండయా? అయిపోయినాయా ఉండయా అంటున్నా. అయిపోయినాయా? ఓకే, నీ వచ్చేసి మనకి లోడ్ చేస్తున్నారు. ఈ మొత్తం వచ్చేసి మనకి 5 months 6 months మధ్యలో, 5 months 6 months మధ్యలో పొట్టేలు ఇవి లోడ్ అనేది చేస్తున్నారు. ఎంత కొన్నారు ఏంటనేది మనం అయిపోయినాయి
ఉన్నాయి ఉన్నాయి.
అక్కడ లోడ్ అయితే
ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు తాళ్ళు ముందు తాడు వస్తాయి.
ఇవి అవి ఎంతకు అయిపోయినాయి తెలిసే ఉన్నా?
అయ్యి 23.5 చెప్తున్నాం. 21కి అడుగుతున్నారు.
ఇవి
ఆ రెండు తాళ్ళు, ఈ తాడు ఆ తాడు, ముందు తాడు మాత్రం ఇచ్చాను 18,000కి.
అవి బండి ఆ బ్యాచ్ తోడా రంగులు వేసి ఉండేటి.
లాస్ట్లో ఈ రంగులేసిన తాడు మనకు ఉంది, దాని ముందు తాడు మాత్రం 18,000కి ఇచ్చాను.
ఇది ఉంది 18.5 వెయ్యి. ఎన్ని పొటేళ్ళు?
20.
20 పొటేళ్ళు. ఓకే, ఇక్కడ మొత్తం ఈ 3 బ్యాచ్లుగా ఉన్నాయి. 3 బ్యాచ్లో మనకి ఈ 2 బ్యాచ్లు అయితే మనకి 18,500 బెదర్. ఈ 2 బ్యాచ్లు లోడ్ చేస్తున్నారు కదా, 18,500 మీద మనకి ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. 5 months 6 months మధ్యలో ఏజ్ ఉంటుంది. 20 కిలోల పైన, 20 కిలోల పైన అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకపోతే ఈ బ్యాచ్ అనేది ఉంది. ఇవి ఉన్నాయి మామ? ఇవి ఉన్నాయా?
ఏమున్నాయి ఈ 23.5 చెప్తున్నా, 21 అడుగుతున్నారు.
ఏం చెప్తున్నావు? 23.5 వెయ్యి చెప్తున్నావు, 21,000 అడుగుతున్నావు. అవి మాత్రం 18.5 వెయ్యికి ఇచ్చేసావు 20 పొటేళ్ళు. ఒకరికి ఇంకా మనకి వేరే బ్యాచ్ అనేది ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ బ్యాచ్ ఒక్కసారి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో అని చూద్దాం.
ఇక్కడ వచ్చేసి మనకి 4 months, 5 months, 6 months brother. 4 months అనేది లేదు కానీ 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో పొట్టేళ్ళు అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. స్వామి ఒక్కరు ఉన్నారు. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో పొట్టేలు మొత్తం పెద్ద కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు అనేది చూద్దాం ఒకసారి. సర్లే మేము మళ్ళీ మాట్లాడదాం. ఎన్ని ఉన్నాయి మనకి ఈ కట్ట? 60 పొట్టేలు. ఏం చేస్తున్నావు నా కట్ట? 24,000 చెప్తున్నా. 60 పొట్టేలు. ఓకే, నేను వచ్చేసి మొత్తం మనకి కట్ట అనేది 60 పొట్టేలు ఉన్నది. మొత్తం వచ్చేసి మనకి 60 పొట్టేలు అనేది ఉన్నాయి. 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకే, ఇంకా మనకి మార్కెట్ వీడియో కాదు, ఇంకా మన సబ్స్క్రైబర్కి ఒక 30 పొట్టేలు ఇప్పించాను. అవి ఎలా ఉన్నాయి ఏంటంటే ఈ వీడియో వస్తుంది, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.